Tirupati జిల్లా నాయుడుపేట మండలంలోని పలు ప్రైవేటు పాఠశాలల్లో జరుగుతున్న పుస్తకాల విక్రయాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ABVP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తడుకు చందు డిమాండ్ చేశారు. బుధవారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయుడుపేట శాఖ ఆధ్వర్యంలో నాయుడుపేట ఎంఈఓ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం నాయుడుపేట మండలంలో ఉన్న కొన్ని ప్రైవేటు పాఠశాలల్లో పుస్తకాలు అమ్మడం జరుగుతుందని, ఆ పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకోవాలని నాయుడుపేట మండలం విద్యాధికారి మునిరత్నంకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తడుకు చందు మాట్లాడుతూ అధిక ఫీజులు వసూలు, పుస్తకాల అమ్మకాలతో వ్యాపారం చేస్తున్న ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నాయుడుపేట పరిధిలో పాఠశాలలు అధిక ఫీజులు వసూలు చేస్తూ, పుస్తకాలు అమ్మకాల వ్యాపారం చేస్తూ, ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కి ఫీజుల కోసం తల్లిదండ్రులను వేధిస్తున్న పరిస్థితులు ఉన్నాయన్నారు. కాగా విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా విద్యాశాఖ అధికారులు అధిక ఫీజులు వసూలు చేయడంతో పాటు పుస్తకాలు విక్రయిస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ నిబంధనల మేరకు అధిక ఫీజులు వసూలు చేస్తూ పుస్తకాలు విక్రయిస్తున్న వారిపై వెంటనే చర్యలు తీసుకుని పరిష్కరించకపోతే జిల్లా వ్యాప్తంగా ఉద్యమం తీసుకొస్తామని ABVP నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ABVP కార్యదర్శి వినయ్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాయుడుపేట శాఖలో ఉన్నటువంటి నాయుడుపేటలో ఉన్నటువంటి ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే, మన నాయుడుపేటలో కాదు, ఈ యొక్క రాష్ట్రంలో మొత్తం జరుగుతున్నటువంటి అవినీతిపై, ఈ యొక్క విద్యను కూడా వ్యాపారం చేస్తూ కొన్ని ప్రైవేటు, అదేవిధంగా కార్పొరేటు పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈ ఎంఈఓ గారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పుస్తకాలు మరియు యూనిఫామ్లు కూడా అమ్ముకునే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. మన రాష్ట్రంలో ఈ యొక్క ఉన్నటువంటి విద్యాధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలపై చర్యలు తీసుకొని వాళ్ళకి కఠిన చర్యలు వేయాలని చెప్పి ABVP కోరుతుంది. అదే
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.